Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో red reference sir Q&A section అనేది మనకి ప్రతి శుక్రవారం రాత్రి చేస్తారు కదా. ఆ చేసిన దాంట్లో మనకి అవసరమైన అలాగే మన ఫౌండర్స్కి వస్తున్న కొన్ని డౌట్స్పై ఆయన అయితే ఆయనకి తెలిసిన విధంగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయనకి తెలిసిన విధంగా మాత్రమే కొన్ని క్లారిటీ ఇస్తారు, కొన్ని మన యాస్ సార్ చెప్పిన వాటిని క్లారిటీ ఇస్తారన్నమాట. కాబట్టి గుర్తుంచుకొని మనమైతే వీటిని తెలుసుకోవాల్సి ఉంటుంది. మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ ఇందులో క్లారిఫై అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియో ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అలాగే సబ్జెక్ట్ బాగుందనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనం నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళక ముందే మనకి ఎస్ఈసి కేసు అనేది పూర్తిగా క్లోజ్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ అనేది చెప్పడం జరిగిందన్నమాట. దానికి దాదాపు మనకి మన యాసర్ వచ్చి వెబినార్లో ఏం చెప్పారు, 60 రోజుల లోపు మనకి దానికి సంబంధించిన అన్ని రకాల క్లారిఫికేషన్స్ పూర్తిగా వస్తాయి. దాని తర్వాత మనం నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్తాం అన్నట్టుగా చెప్పారు. ఓకేనా, ఇక్కడ 60 డేస్ చెప్పారు. 60 డేస్ లోపు, ఓకేనా, 60 రోజుల లోపు అంటే మనం 15 రోజులు అనుకోవచ్చు, 20 రోజులు అనుకోవచ్చు, 30 రోజులు అనుకోవచ్చు, ఎంతైనా అనుకోవచ్చు అన్నమాట. అందుకే సార్ ఇంతవరకు లేక 1-2 రోజులు అని చెప్పకుండా ఒక నెల 2 నెలలు అయితే చెప్తున్నారు. అది మంచి విషయం అనుకోవాలి. లేకపోతే మళ్ళీ 10 రోజులు 15 రోజులు అనగానే మళ్ళీ మనం ఆ డేట్ దాకా వెయిట్ చేయడం, రాకపోతే ఇబ్బంది పడ్డం కన్నా కొంచెం లేట్ చెప్పారు అనుకోండి, మనం పీస్ఫుల్గా మన పనులు మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే అసలు నెక్స్ట్ చాప్టర్ అనేది ఏ రకంగా ఉంటుంది, దాంట్లో కొత్త ప్రోడక్ట్స్ అలాగే ఎలాంటి టెక్నాలజీ ఉంటాయి అని చెప్పి క్వశ్చన్ అయితే వచ్చింది. ఖచ్చితంగా కొత్త ఫేస్ అనేది డిఫరెంట్గా ఉండబోతుంది. అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉంటుంది, దాంతోపాటు డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. సమ్ ఈకో సిస్టమ్ కూడా మన ఓపీ లాగే ఉంటుంది, బట్ ఏంటంటే కొంచెం పేరు వేరే ఉండొచ్చు అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఇప్పుడు రాబోయే కొత్త బిజినెస్ కూడా సేమ్ ఆన్ పేస్ లాగే అన్లిమిటెడ్ ట్రాఫిక్ ఉంటుందా అని చెప్పి రెడ్ సార్ని అడగడం జరిగిందన్నమాట. ఆయన ప్రజెంట్ ఏమి ఇచ్చారంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దీని గురించి నాకు పూర్తిగా క్లారిటీ అనేది లేదు, వచ్చిన తర్వాతే మనకి క్లారిటీ వస్తుంది అన్నట్టుగా చెప్పడం జరిగింది. అలాగే మరి ఇప్పుడు దుబాయ్లో ఆఫీసులు అనేవి లేవన్నారు కదా, మరి అసలు దుబాయ్ మార్కెట్లో అడ్వర్టైజ్మెంట్ అనేది జరుగుతుందా లేదా అని చెప్పి క్వశ్చన్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్పారంటే, దుబాయ్ మార్కెట్లో గత సెప్టెంబర్లోనే మార్కెటింగ్ మొత్తంలో యాడ్స్ అనేవి ఆపివేయడం జరిగింది. కానీ ఏంటంటే మెట్రో స్టేషన్ మాత్రం మనమైతే దాన్ని లీజుకి తీసుకున్నాం కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మెట్రో స్టేషన్ మాత్రమే దుబాయ్లో ఆన్ పేస్ పేరు మీద రన్నింగ్ అవుతుంది, అది అలాగే రన్నింగ్ అవ్వచ్చు అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అయితే క్లారిటీ ఇచ్చారు. ఈ డౌట్ మనలో కూడా చాలామందికి ఉంది. ప్రజెంట్ అయితే ఆ మెట్రో స్టేషన్ ఒకటి రన్నింగ్లో ఉందన్నమాట. అలాగే ఆన్ పేస్ అనేది ఎక్కడికి పోదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆన్ పేస్ ఎక్కడికి పోదు, ఖచ్చితంగా ఆన్ పేస్ ఇక్కడే ఉంటుంది అన్నట్టుగా యాజ్ సార్ చెప్పారు. అదేవిధంగా రెడ్ సార్ కూడా చెప్పారు. అంటే అక్కడ మెట్రో స్టేషన్ ఆన్పేస్ పేరు మీద ఉంది, మనం కొత్త బిజినెస్ చేస్తున్నాం, దానికి దీనికి ఇబ్బంది ఏమైనా ఉంటుంది అన్నట్టుగా క్వశ్చన్ వచ్చిందన్నమాట. కాబట్టి ఇక్కడ ఆన్పేస్ ఏమి ఎక్కడికి పోలేదు, అది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంది. బట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన అవసరాల కోసం కొత్త బిజినెస్ అనేది తేవడానికి చూస్తున్నారు అన్నట్టుగా మన యాజ్ సార్ కూడా గత వెబినార్లో చెప్పారు. కానీ ఏంటంటే ఇక్కడ రియాలిటీ పరంగా మన యాజ్ సార్ ఒక 10 నెలల ముందే ఇలాగ ఆన్పేస్కి ఇబ్బంది వచ్చినప్పుడు కొత్త బిజినెస్ కూడా తెచ్చే అవకాశం ఉందని చిన్న క్లూ ఇచ్చినా సరే బాగుండేది. ఇప్పటికిప్పుడు చెప్పడం వల్ల మన ఫౌండర్స్ అంతా కొద్దిగా కన్ఫ్యూజన్లో పడ్డారని మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ మనకి అవసరం ఇంకో క్వశ్చన్ కూడా వచ్చిందన్నమాట. పైన ఇచ్చాను చూడండి ఫోటోలో. ఆన్పేస్లో ఫౌండర్స్ అందరూ కూడా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఇబ్బందుల్ని కొద్దైనా చేయడానికి, అంటే కొద్దిగైనా సరే ఇంప్రూవ్ చేయడానికి మన కంపెనీ నుంచి ఎంతో కొంత అమౌంట్ ఇస్తే బాగుండు అన్నట్టుగా మన ఫౌండర్ అయితే ఒకరు అడగడం జరిగిందన్నమాట. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్పారంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కంపెనీ కూడా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉందని చెప్పి రెడ్ సార్ చెప్పారు. ఎందుకంటే అక్కడ అమౌంట్లు బ్లాక్ అయినాయి, దాదాపు కొన్ని నెలలు బట్టి ఎంప్లాయీస్కి శాలరీలు రాలేదు, దాదాపు 1 ఇయర్ పైనే అంటే సంవత్సరం పైన మన ఆన్పేస్ కంపెనీ అనేది పూర్తిగా వెలుగులోకి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినాయి కదా, ప్రోడక్ట్స్ అనేవి సేల్స్ జరగలేదు, మార్కెటింగ్ జరగలేదు, ఏమీ కూడా జరగలే. కాబట్టి ఆన్పేస్ కంపెనీ కొద్దిగా కంపెనీ అనేది కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇబ్బందులు ఉంది. అలాగే ఎప్పుడు కూడా మన యాస్ సార్ ఎప్పుడు ఏం చెప్తూ ఉంటారంటే మీ పనులు మీరు చేసుకోండి, ఖచ్చితంగా ఆన్పేస్ వచ్చినప్పుడు మీరు ఏదైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఉందో దానికన్నా బెటర్గా మేము మారుస్తామని మాత్రమే అని చెప్పారు. ఆయన ఎప్పుడు కూడా మన యొక్క పనులను మానుకోమని ఏ వీడియోలో కూడా చెప్పలేదు అన్నట్టు ఇక్కడ రెడ్ సార్ అయితే క్లారిటీ ఇచ్చారు. మనం కూడా ఎప్పుడు చెప్తాం కదండి, యాస్ సార్ ఏమి పనులు మానుకోమని చెప్పలేదు. కానీ మన వాళ్ళు ఏంటంటే కొద్దిగా వారికి ఉన్న ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళైతే పని మానేసి వెయిట్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి వాళ్ళు కొద్దిగా బాధపడుతున్నారు. ఎవరైతే పనులు మానేసి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ప్రజెంట్ ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయి. ఎప్పుడు ఏ రకంగా ఉన్న వ్యక్తి ఆ రకంగానే ఉంటారండి, అంతే. ఓకేనా? ఎందుకంటే కొన్ని వీడియోల్లో నేను కూడా చాలాసార్లు మీకు చెప్పాను, మీరు విని ఉంటే కింద ఎస్ అని చెప్పండి. ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఆన్ పేస్ నుంచి డబ్బులు నిజంగా స్టార్ట్ అయినా సరే ఒక 6 నెలల దాకా మనకి అమౌంట్ ఆన్ పేస్ మనం చేసే పని కన్నా ఎక్కువ ఇస్తుందా లేదా మనం చేసే పని కన్నా తక్కువ ఇస్తుందా చూసుకోండి. మనం చేసే పని కన్నా ఎక్కువ వస్తుంది, అలాగే 6 నెలలు కంటిన్యూగా వచ్చింది అనుకున్నప్పుడు మాత్రమే మీరు మానాలనుకుంటే అప్పుడు మానండి, ఇప్పుడైతే పనులు మానుకోవద్దని మనం చాలా వీడియోస్లో మన ఛానల్లో చెప్పామండి. అది విన్న వాళ్ళందరూ చాలామంది అయితే నాకు కామెంట్స్ పెట్టి మీరు చెప్పారు కాబట్టి మళ్ళీ మేము మా యథావిధిగా మా పనికి వెళ్తున్నాము అన్నట్టుగా చాలామంది చెప్పారు. ఆ రకంగా చెప్పడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ యాస్ సార్ ఏం చెప్పారు అది మాత్రం మనం గమనించాలి. కొంతమంది చేసే హడావిడిని కాదు మనం గమనించాల్సింది, దానివల్ల మనకి యూజ్ ఉండదు, నష్టం తప్ప. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళు చేసుకోవాల్సిన సైడ్ బిజినెస్లు అందరూ కూడా చేసుకుంటున్నారు. ఇక్కడ కేవలం బాధపడేది, ఇబ్బంది పడేది, బలయ్యేది కేవలం ఆ పనులు మానుకొని డిపెండ్ అయిన వాళ్ళు మాత్రమే. మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు కూడా సైలెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? కాబట్టి యాస్ సార్ ఎప్పుడు ఏం చెప్తూ ఉంటారు, మీ పనులు మీరు చేసుకోండి, ఫ్యూచర్లో మన కంపెనీ అనేది వచ్చిన తర్వాత మీకు మీరు చేస్తున్న పని కన్నా కొంచెం బెటర్ లైఫ్ అనేది ఉంటుందని చెప్పారు తప్ప పని మానేయండి ఖచ్చితంగా నేను డబ్బులు ఇస్తానని చెప్పి ఎప్పుడు యాస్ సార్ చెప్పలేదు. మనం అది గమనించాల్సి ఉంటుంది, ఓకేనా? అలాగే మనకి అమౌంట్ పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అది అందరికీ ఉన్నాయి, కంపెనీకి కూడా ప్రజెంట్ ఉంది, మీకు కూడా ప్రజెంట్ ఉంది, అందరికీ ఉంది. కాబట్టి పెండింగ్లో ఉన్న అమౌంట్ రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా మన యాస్ సార్ మనకి అమౌంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. ఆల్రెడీ మనం రీసెంట్గా 2 రోజులు బట్టి మాట్లాడుకున్నాం కదా, పెండింగ్లో ఉన్న 50 మిలియన్ ఒకటి, 30 మిలియన్ ఒకటి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాంట్లో 30 మిలియన్ ఒకటి ఇస్తారా, 50 మిలియన్ కల్పిస్తారా అనేది కొద్దిగా క్వశ్చన్ మార్క్ మాట. అలాగే నెక్స్ట్ చాప్టర్లో అంటే ప్రజెంట్ మనకు వస్తే కొత్త వర్షన్లో మళ్ళీ మనం డబ్బులు కట్టాలా, ఇది కూడా మనందరికి వచ్చే డౌటు. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్తున్నారంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయనకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. యాస్ సార్ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రావాలి డబ్బులు కట్టాలి లేదా, ఓకేనా? మీ అందరికీ ఒకటి డౌట్ ఎప్పటి నుంచో ఉంది, అందరికీ ఉందండి. ఇక్కడ ఏఎల్సీ మెంబరు ఆఖరికి యాస్ సార్ కూడా కొత్తగా వచ్చే బిజినెస్లో అమౌంట్లు కట్టాలనేది కన్ఫర్మ్ ఇంకా చేయలే, డబ్బులు కట్టాలా లేదా అనేది ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది ప్రజెంట్ సిచ్యువేషన్లో లేదు. కానీ ఒకటి మాత్రం ఇక్కడ యాస్ సార్ అయితే మనకి చెప్పడం జరిగింది, దాన్ని రెడ్ సార్ మళ్ళీ చెప్పారన్నమాట. కొత్తగా వచ్చే బిజినెస్ ఏదైతే ఉందో అది ఆన్ పేస్ 2 అయితే కాదు, అంటే ఆన్ పేస్ 2.0 అయితే కాదు. అలాగే అదేమి మనీ మేకింగ్ ప్రోడక్ట్ కాదు. మనీ మేకింగ్ ప్రోడక్ట్ అంటే అది డబ్బులు ఎప్పటికప్పుడు ఇచ్చే మనీ మేకింగ్ ప్రోడక్ట్ కాదు. అలాగే అదేమి రీఫర్బిష్డ్ ప్రోడక్ట్ కాదు. రీఫర్బిష్డ్ ప్రోడక్ట్ అంటే మన ఫౌండర్స్లో కొంతమంది తెలుసు, కొంతమంది తెలీదు. ఈజీగా చెప్తాను. రీఫర్బిష్డ్ ప్రోడక్ట్ అంటే ఏదైనా ఒక కొత్త వస్తువుని దాంట్లో ఉన్న లోటుపాట్లను కొద్దిగా రిపేర్ చేసి ఇచ్చేదాన్ని రీఫర్బిష్డ్ ప్రోడక్ట్ అంటారు. ఈజీగా చెప్పుకోవాలంటే మన సెల్ ఫోన్ ఉందండి, కొత్త ఫోన్ మనం కొన్నాము, దాంట్లో మైక్ పని చేయట్లేదు, కెమెరా పని చేయట్లేదు, ఫోన్ అయితే కొత్తదే, మనకు వచ్చినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తాం, రిటర్న్ పంపిస్తాం. రిటర్న్ పంపించినప్పుడు కంపెనీ ఏం చేస్తుంది, మళ్ళీ ఆ కెమెరా కొత్త కెమెరా వేస్తుంది, స్పీకర్ అనేది కొత్తది వేస్తుంది, దాన్ని రీఫర్బిష్డ్ అనే ట్యాగ్తో పిలుస్తుంది. అంటే ప్రోడక్ట్ కొత్తదే, బట్ ఏంటంటే కొత్త ప్రోడక్ట్లోనే ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని కొంచెం రిపేర్ చేసి అమ్మేదాన్ని రీఫర్బిష్డ్ ప్రోడక్ట్ అంటారన్నమాట. ఇక్కడ యాస్ సార్ ఏం చెప్పారు, కొత్త బిజినెస్ ఏమీ రీఫర్బిష్డ్ ప్రోడక్ట్ కూడా కాదు, అంటే పాత దాన్ని కొద్దిగా మాడిఫై చేసి ఇచ్చేది కాదు అన్నట్టుగా చెప్పారు. అలాగే ఇదేమి ఎంఎల్ఎం కంపెనీ కాదు, అలాగే ఇదేమి మ్యాట్రిక్స్ కంపెనీ కాదు, అంటే ఎంఎల్ఎం కంపెనీ కానివ్వండి, 3 మ్యాట్రిక్స్ కంపెనీ కానీ ఇలాంటివి ఏమీ కాదు. అలాగే ఇదేమి గెట్ రిచ్ కంపెనీ కాదు, అంటే వెంటనే మీకు డబ్బులు ఇచ్చే కంపెనీ అయితే కాదు అన్నట్టు కూడా చెప్పారన్నమాట. అలాగే మరి ఏమీ కాకపోతే మరి ఇదేంటి అని మనకు డౌట్ రావచ్చు. అది ఏంటి అంటే సేమ్ మన ఆన్ పేస్ లాగే ఇది కూడా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ అన్నమాట. కంపెనీ అనుకోవచ్చు, లేదా పేరు మార్చి తెస్తున్నారు అనుకోవచ్చు. ఇక్కడ యాస్ సార్ ఒకటే చెప్పారు, మీరు గమనించాల్సింది లేదా ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ పేరు మారుతుందా లేదా ఎంప్లాయీస్ మారుతున్నారా లేకపోతే సంస్థ ఏదో అవుతుందా అని ఇలాంటివన్నీ మీరు ఆలోచించొద్దు. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే అక్కడ యాషే ఉన్నాడు ఆన్ పేస్లో, ఇక్కడ కూడా మీరు యాష్నే నమ్మాల్సి ఉంటుంది. నన్ను నమ్మైతే ఖచ్చితంగా రండి సక్సెస్ చేస్తాను అన్నట్టుగా మళ్ళీ ఇక్కడ యాష్ సార్ అయితే చెప్పడం జరిగింది. రియాలిటీ పరంగా మనం ఆలోచించినా సరే ఎప్పుడు కూడా మన యాస్ సార్, మన యొక్క CEO ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఇదే దొరికిందే టైం అని చెప్పి కంపెనీ మూతేసి ఆయన ఏం వెళ్ళిపోలేదండి. ప్రతిదానికి తట్టుకొని నిలబడ్డాడు. అది మనం గ్రేట్గా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ మన దిలాన్ సార్ కూడా రీసెంట్గా ఆయన చేసిన 20 minutes ఆడియోలో చెప్పారు, యాస్ సార్ నిజంగా స్కామ్ చేయాలనుకుంటే, యాస్ సార్ నిజంగా అందరి దగ్గర డబ్బులు దొబ్బాలి అనుకుంటే టాటా బాయ్ బాయ్ అని చెప్పి ఎప్పుడైతే మనకి OES shut down అయిందో ఆ టైంలోనే వెళ్ళిపోయేవాడు. మళ్ళీ మీకోసం కొత్తగా ప్రోడక్ట్స్ తయారు చేయడము, కొత్తగా బిజినెస్ ఇవ్వడము, మళ్ళీ అందరికీ డబ్బులు ఇవ్వడం కోసం ప్రయత్నం చేయడం, ఇటువంటి పనులు ఏవి కూడా ఆయన చేయాల్సిన అవసరం లేదు కదా. నిజంగా ఆయన స్కామ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా టాటా బాయ్ బాయ్ అని వెళ్ళిపోయేవాడు. మేము కూడా ఇప్పుడు తప్పించుకునే వాళ్ళం అని చెప్పి దిలాన్ సార్ చెప్పారు. ఓకేనా? కాబట్టి ఇటువంటి చేయడం యాస్ సార్కి కానీ మాకు కానీ ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా కూడా దిలాన్ సార్ అయితే పర్సనల్ వాట్సాప్ గ్రూప్లో వచ్చిన పర్సనల్ వాయిస్లు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా అదే అర్థం చేసుకోవాలండి. మనకు కావాల్సింది ఏంటి, అమౌంట్ కావాలి. అది ONPASSIve పేరు మీద ఇస్తారా వేరే పేరు మీద ఇస్తారా అనేది సెకండరీ విషయం అన్నమాట. కానీ ఏంటంటే మనకి అమౌంట్ రావాలి, అది కూడా ప్రతి నెల పడతా ఉంటేనే మనకు కూడా ఒక సెకండరీ ఇన్కమ్ కింద ఆన్ బేస్లో అమౌంట్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఈ రకంగా జరగాలంటే కొద్దిగా మనకి ఈ ప్రాసెస్ అనేది ముందుకెళ్ళాలి. ప్రాసెస్ ముందుకెళ్ళాలంటే ఈ 60 రోజుల్లోపు, అది 15 రోజులు అవ్వండి, 20 రోజులు అవ్వండి, నెల రోజులు అవ్వండి, ఈ టైంలో అయితే మనకి కొన్ని రకాల క్లారిఫికేషన్స్ అని వస్తాయి. అవన్నీ వచ్చేదాకా ఎవరికి కూడా అమౌంట్లు అనేవి రావు. మీరు గమనించాల్సి ఉంటుంది. క్లారిఫికేషన్ లేకుండా, కన్ఫర్మేషన్ లేకుండా ఫలానా డేట్కి ఫలానా టైంకి డబ్బులు వస్తుందని ఎవరు కూడా చెప్పలేరు. ఒకవేళ చెప్పిన అదంతా కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్, అంటే తప్పుడు సమాచారాలని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? మీ అందరు కూడా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మ్యాక్సిమం మనకు వచ్చే కొన్ని డౌట్స్పై రెడ్ సార్ అయితే కొద్దిగా ఆయన తెలిసినంత వరకు క్లారిటీ ఇచ్చారు. మిగతా క్లారిటీ ఖచ్చితంగా మన యాస్ సార్ నుంచే రావాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఎప్పుడు కూడా మనం చెప్పిన విధంగా మన పనులు మనం చేసుకుంటూ కంపెనీని పూర్తిగా కంపెనీ మీద డిపెండ్ అవ్వకుండా, అంటే కంపెనీ డబ్బులు ఇచ్చే వరకు ఆగకుండా మన పనులు మనం చేసుకుంటే కొద్దిగా మన ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఓకేనా? ఒక ఫ్రెండ్లీగా నేనైతే చెప్తున్నానండి, అది మీరు ఎలా తీసుకుంటారనేది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే మనం గత 2 రోజులు బట్టి 3 రోజులు బట్టి చెప్తా ఉన్నాం, హెల్త్ పరంగా డ్రింకు, దాని పరంగా మనకు ఒక మంచి ఆరోగ్యం అనేది వస్తుంది. దాంతోపాటు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జాబ్స్ లేకుండా కొంచెం మార్కెట్లో అనుభవం ఉన్న వాళ్ళకి మంచిగా MSME అంటే MSCS మాట, మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ఫీల్డ్ ఆఫీసర్ జాబ్స్ అయితే మనం ఇస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇండియన్ కోఆపరేటివ్ GKLOOKS అని వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. దాంట్లో అడ్మిన్ కింద నా నెంబర్ ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఖచ్చితంగా ఒక మంచి ఆపర్చునిటీ అయితే కల్పిస్తుంది. ఏమీ MLM స్ట్రక్చర్లో లేకపోతే స్కీమ్లో కాదండి, పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఓకేనా? మీరు ప్రోడక్ట్ బేస్డ్ అయినా పని చేయాలి, ఇదైనా సరే ఎంతో కొంత వర్క్ చేయాలి, డబ్బులు పని చేయకుండా రావు. కాబట్టి గమనించండి. ఒక మంచి ఆపర్చునిటీ కల్పిస్తున్నాను, దాన్ని మీరు మంచిగా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారా అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఓకేనా? Thank you. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.